నమస్తే, welcome to focus. Y S Sharmila అంటే ఎవరు అన్న దానికి వైసీపీ సీనియర్ నేత సజ్జల రామకృష్ణారెడ్డి ఒక చిరునామా చెప్పారు. ఆమె వైఎస్ఆర్ కుమార్తె, ఏపీ సీఎం జగన్ సోదరి మాత్రమే అని, ఆ గుర్తింపుతోనే కాంగ్రెస్ ఆమెకు పీసీసీ చీఫ్ పదవి ఇచ్చిందని ఆయన అన్నారు. ఆయన అన్నారని కాదు కానీ షర్మిల విషయం తీసుకుంటే ఆమె క్రెడిట్ తనకంటూ తీసుకోవడానికి ఏమున్నది కూడా ప్రశ్నగా వస్తుంది. ఆమె జగన్ కోసం పాదయాత్ర చేశారు. జగనన్న బాణాన్ని అని చెప్పుకునే షర్మిల వైసీపీలో ఒక ప్రధాన స్టార్ క్యాంపెయినర్గా ఉన్నారు. అయితే ఆమె సొంతంగా గెలిచి చూపించిన సందర్భం ఉంటే ఆమెకి గుర్తింపు ఖచ్చితంగా ఉండేది.
ఎవరి ద్వారా ఆమె ఇక్కడ ఏపీలో కానీ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎవరి ద్వారా తెలుసు? రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి బిడ్డగా ఆ రోజు మొదలుపెట్టిన ప్రస్థానం తర్వాత ఇప్పుడు అది సొంతంగా తనంతట తాను ఒక ప్రవాహంలాగా, మహా ఉధృతమైన ప్రవాహంలాగా అప్రతిహతంగా ముందుకు సాగుతోంది అంటే వాటిని అవపోసన బట్టి ఆయన ఆశయాలను, ఆయన ఆలోచనలు, రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు, ఆశయాలు, ఈయన వాటిని మనసావాచ నమ్మి వాటిని మరింత ఫైన్ ట్యూన్ చేసి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కాబట్టి ఆ దీంతోనే ఆమె ఈరోజు షర్మిలమ్మ ఇక్కడికి వచ్చినా, లేదా ఆమెకు ఏదన్నా కొంత గిరాకీ ఉండి ఎవరన్నా కాస్త ఇచ్చేసి గుర్తించినా దానివల్ల వచ్చింది. అది కూడా కాదనట్లే. ఆఫ్టర్ ఆయనకు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా ఆ కుటుంబంలో ఆ ప్రథమంగా ఉండే ముగ్గురుకు ఇప్పుడు తల్లి జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెలు, వాళ్ళకి ఇచ్చే గౌరవం పార్టీ కార్యకర్తలు అందరూ ఇస్తారు, అభిమానులు అందరూ ఇస్తారు, గుండెల్లో పెట్టుకుంటారు. ఆమె అనే మాటల్లో ఆమె మిగిలిన వాళ్ళు ఎలాగో అంటున్నారు. ఈరోజు ఈ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు అనే ఏకైక అర్హత, రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు ఏకైక అర్హతతో సోనియా గాంధీ వాళ్ళు తెచ్చి ఈ పోస్ట్ ఇస్తే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇమ్మీడియట్ మొదలుపెట్టి రోజు రోజుకు రోజు రోజుకు అటాక్ పెంచుతున్న దాంట్లో
కానీ షర్మిల పట్టుదలగా వెళ్లి తెలంగాణలో పార్టీ పెట్టారు. వైఎస్ఆర్టీపీ అనే దానికి సెంటిమెంటుతో పేరు పెట్టారు. తన తండ్రి పాలన తెస్తాను అంటూ తెలంగాణలో మూడు వేలకు పైగా కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. మొత్తం నూట పంతొమ్మిది సీట్లకు అభ్యర్థులను పెడతానని బీరాలు పలికింది. ఆఖరకు తాను కూడా పాలేరులో పోటీ చేయకుండా చాప చుట్టేశారు. అయితే గెలుపోటముల తరువాత షర్మిల పోటీ చేసి ఉంటే ఆమె స్టామినా ఎంతో తెలిసేది అని అంటున్న వారు లేకపోలేదు. మరి షర్మిలను ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఏపీలో తీసుకొని వచ్చింది అంటే ఆమె వల్ల వైసీపీ ఓట్లలో చీలిక కోసం అన్నది రాజకీయం తెలిసిన వారికి అందరికీ అర్థమయ్యే విషయమే. అందుకే కాంగ్రెస్ పార్టీ షర్మిలకు ఏపీ బాధ్యతలు అప్పచెప్పింది.
రెండున్నరేళ్లు పార్టీ అక్కడ నాకు తెలిసి రెండున్నరేళ్లు తెలంగాణలో పెట్టినట్టున్నారు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ. సరే, ఆ స్టేట్కి వెళ్ళారు, పార్టీ పెట్టారు. అప్పుడు చాలామంది అడిగారు మీ కామెంట్ ఏంది, మీది ఇది అని. ఆమె ఆమె she chose her path.
అండ్ అక్కడ ఏదైనా చేసినా we wish her all the best అని చెప్పాం. ఆమె ఏమైనా మంచి ఇదైతే మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యురాలుగా, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా సక్సెస్ అయితే హ్యాపీగానే ఫీల్ అవుతాము. సరే, what ever reasons, అది జర్నీ అయింది, సడన్గా కట్ అయింది. రెండున్నరేళ్ళు పార్టీ అక్కడ, నాకు తెలిసి రెండున్నరేళ్ళు తెలంగాణలో పెట్టినట్టున్నారు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ. సరే, ఆ స్టేట్కి వెళ్ళారు, పార్టీ పెట్టారు. అప్పుడు చాలామంది అడిగారు, మీ కామెంట్ ఏంది, మీది ఇది అని. ఆమె ఆమె she chose her path. And అక్కడ ఏదైనా చేసినా we wish her all the best అని చెప్పాం. ఆమె ఏమైనా మంచి ఇదైతే మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యురాలుగా, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా సక్సెస్ అయితే హ్యాపీగానే ఫీల్ అవుతాము. సరే, what ever reasons, అది జర్నీ అయింది, సడన్గా కట్ అయింది.
మరో రెండు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. షర్మిల ఎక్కడ నుంచి పోటీ చేస్తారన్నది పెద్ద ప్రశ్న. ఒకవేళ పోటీ చేసినా ఆమె గెలుస్తారా అన్నది మరో ప్రశ్న. గెలుపు సంగతి పక్కన పెడితే డిపాజిట్లు వస్తాయా అన్నది మూడో ప్రశ్న. ఇవన్నీ ఎందుకంటే షర్మిలతో పాటు ఆమె ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా ఏపీలో ఇబ్బందుల్లో ఉంది. నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చిన కాంగ్రెస్ని జాకీలు పెట్టి లేపినా ఆ రెండు నెలల్లో లేచి కూర్చునే సీన్ అయితే లేదు. ఇక మొత్తం నూట డెబ్బై ఐదు సీట్లకు అభ్యర్థులు కాంగ్రెస్కు దొరుకుతారా అన్నది కూడా మిలియన్ డాలర్ల క్వశ్చన్. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జనసేన కూడా మొత్తం సీట్లకు పోటీ చేయలేకపోయింది. నూట ముప్పై ఏడు సీట్లకే ఆ పార్టీ పోటీ చేస్తే డిపాజిట్లు వచ్చినవి ఏడో ఎనిమిదో. పవన్ కళ్యాణ్ అంటే సినీ గ్లామర్ ప్లస్ బలమైన సామాజిక వర్గానికి చెందిన వారుగా ఉన్నారు. అయినా ఆయన పార్టీ పర్ఫార్మెన్స్ అలా ఉంది. ఇక కమ్యూనిస్టులతో పాటు బీఎస్పీలతో పొత్తు పెట్టుకుంటేనే పవన్ రెండు చోట్ల గెలవలేదు.
రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం స్థాపించట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం స్థాపించట్లేదు, జనసేన పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం స్థాపిస్తుంది.
బలమైన మెజారిటీతోటి వచ్చిన వైసీపీకి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు షర్మిల గెలవడం సాధ్యపడుతుందా అన్నది ప్రశ్న. ఆమె పులివెందుల నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తారని ప్రచారం సాగుతుంది. కానీ పులివెందుల్లో వైఎస్ జగన్ ఉన్నారు. ఆయనకు రెండు వేల పంతొమ్మిదిలో తొంభై వేల భారీ మెజారిటీ దక్కింది. ఈసారి కూడా దానికంటే కొంచెం తగ్గుతుందేమో కానీ ఆయన ఘన విజయాన్ని ఎవరూ ఆపలేరన్నది కఠోర వాస్తవం. పులివెందుల్లో కూడా ఇదే రకమైన డిస్కషన్ నడుస్తుంది. షర్మిల వచ్చి పోటీ చేసినా కొంత శాతం ఓట్లు చీలుస్తారేమో కానీ గెలుపు ఆమెకు అసాధ్యమంటున్నారు. అయితే పులివెందుల్లో షర్మిల పోటీ చేస్తే డిపాజిట్లు వస్తాయన్నది కూడా చర్చ సాగుతుంది. పులివెందుల్లో మొత్తం రెండు లక్షలకు పైగా ఓట్లు ఉన్న ఈ నియోజకవర్గం మొదటి నుంచి ఏకపక్షం, వైఎస్ కుటుంబ పక్షం. మరి అదే కుటుంబం నుంచి ఇద్దరు పోటీ చేస్తే వైఎస్ఆర్ ముద్ర ఉన్న వారికే ఓటేస్తారు. ఇది రెండు వేల పదకొండులోనే రుజువైంది. వివేకా మంత్రిగా ఉంటూ కాంగ్రెస్ తరపున పోటీ చేస్తే వైఎస్ విజయమ్మ వైసీపీ నుంచి భారీ మెజారిటీతో గెలిచారు. అయితే వివేకాకు డిపాజిట్లు దక్కాయి. షర్మిల విషయం అలా కాదు. ఆమె ఎంతగా పులివెందుల తనది అని గొంతు చించుకున్నా ఆమె హైదరాబాద్లోనే ఉంటున్నారు. ఆమెకు అక్కడ కాంగ్రెస్ తరపున మంది మార్బలమైతే పెద్దగా ఉండదు. అయితే జనసేన, టీడీపీ మద్దతు ఇస్తే మాత్రం ఆమె కొంతవరకు పోటీ ఇవ్వగలరు. అప్పుడు డిపాజిట్లు కూడా వస్తాయని అంటున్నారు. ఇక చివరిగా పులివెందుల్లోనే షర్మిల పరిస్థితి ఇలా ఉంటే ఏపీలో ఎక్కడ పోటీ చేసినా రెండు లక్షల ఓట్లు ఉన్న అసెంబ్లీ నియోజకవర్గంలో పదివేల ఓట్లైనా ఆమె తెచ్చుకోవడం జరుగుతుందా అన్నది మరో ప్రశ్న. అసలు కాంగ్రెస్ పార్టీకే ఏపీలో ఎక్కడ డిపాజిట్లు రావని పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతుంది. మొత్తానికి షర్మిలకు ఏపీ ఎన్నికల్లో పోటీ చేయటం, తానైనా గెలవడం అతిపెద్ద సవాలని చెప్పవచ్చు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక ఫోకస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.